రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వ్యవహారిక భాష కోసం విశేష కృషి చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా జరిపిన వేడుకల్లో ఆయన సేవలను పలువురు స్మరించుకున్నారు. మాతృభాష పరిరక్షణకు తెలుగువారంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
గిడుగు రామ్మూర్తి పంతులు జయంతిని పురస్కరించుకుని తెలుగు భాషా దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిపారు. గిడుగు రామ్మూర్తి పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనను స్మరించుకున్నారు. భాషను కాపాడుకుని ఉన్నతంగా తీర్చిదిద్దడమే గిడుగు రామ్మూర్తికి మనమిచ్చే నివాళి అని ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అభిప్రాయపడ్డారు. తెలుగు భవిష్యత్తు మన బాధ్యత అనే అంశంపై వర్చువల్ గా నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న వెంకయ్య తెలుగు నుడి మన పలుకుల సడి కావాలని ఆకాంక్షించారు. విశాఖ ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలోని ఆడిటోరియంలో నిర్వహించిన వేడుకలకు మంత్రి అవంతి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గిడుగు రామ్మూర్తి మునిమనవడు నాగేశ్వరరావును సత్కరించారు. విశాఖ బీచ్ రోడ్లోని గిడుగు రామ్మూర్తి పంతులు విగ్రహం వద్ద AP అధికార భాషా సంఘం అధ్యక్షుడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ నివాళులర్పించారు.
ఇంగ్లీష్ కావాలి ప్రపంచంలో బతకడానికి. తెలుగు అనేది తల్లి లాంటిది. మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తల్లి తల్లి. తల్లిని ఎవరు కూడా రీప్లేస్ చేయలేరు. మన మాతృభాషలో మనకు ఎంత ప్రావీణ్యం ఉంటుందో మిగిలిన భాషల్లో కూడా మరి పట్టు సాధిస్తేనే ఈ పోటీ ప్రపంచంలో మనం రాణించగలం అన్నదే ఈ ప్రభుత్వ ఉద్దేశం తప్పనిచ్చి తెలుగును తీసేయాలని గాను.
వాడుక భాషా ఉద్యమం, వ్యవహారిక భాషా ఉద్యమం అని చెప్పని ఎంతోమంది పండితులతో తలపడి సామాన్య ప్రజానికి కూడా ఈ భాషలో వచ్చేటువంటి సాహిత్యాలు కానివ్వండి, ఈ భాషలోని విశేషాలు తెలుసుకోవాలంటే వ్యవహారిక భాష ఉండాలని చెప్పని ఉద్యమం నడిపి మనం వాడుతున్నటువంటి తెలుగు భాషను మనకి భిక్ష పెట్టినటువంటి వాడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ తెలుగుదేశం అధినేత చంద్రబాబు, లోకేష్ భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. వైకాపా పాలనలో గిడుగు రామ్మూర్తి పంతులు ఆకాంక్షలు నీరుగారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం నుంచి అమ్మ భాషను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందన్నారు. తెలుగు భాష ప్రాధాన్యతను ఈ ప్రభుత్వం తగ్గిస్తోందని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు.
అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు భాషకి పెద్ద ఎత్తున గుర్తింపించి ప్రభుత్వ కార్యాలయానికి కూడా తెలుగులోనే నామకరణ చేయడం కూడా జరిగింది. కానీ ఇవాళ దురదృష్టం, వైఎస్ఆర్ ప్రభుత్వం తెలుగు భాషని పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా సంస్కృత భాషని తెలుగు భాషని కంబైన్ చేసిన విధంగా వాళ్ళు వ్యవహరించడం అనేది చాలా బాధాకరం.
కృష్ణా జిల్లా అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తెలుగు భాషపై మధుర గీతాలు ఆలపించారు. ప్రాచీన విశిష్ట భాషా కేంద్రాన్ని నెల్లూరులో ఏర్పాటు చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం అందుకు అవసరమైన స్థల కేటాయింపులో జాప్యం చేస్తోందని అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షుడు మండలి బుద్ధప్రసాద్ మండిపడ్డారు.
ముఖ్యమంత్రి గారి తరపున అధికార భాషా సంఘం అధ్యక్షులు ప్రకటించారు, మేము 5 ఎకరాల స్థలం ఇవ్వబోతున్నాం నెల్లూరులో అని చెప్పి. నెల్లూరు నుంచి కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వచ్చినా కూడా 5 ఎకరాల స్థలం ఇవాళ కేటాయించిన స్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే తెలుగు భాషను సంరక్షించాలని చెప్పన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం.
తెలుగును బతికించి తెలుగువారిగా జీవిద్దామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఒకప్పుడు దేశంలో రెండో స్థానంలో ఉన్న తెలుగు భాష ఇప్పుడు ఐదో స్థానానికి పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన భాజపా రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు రాష్ట్రంలో తమ పార్టీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 4 వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కడపలో అన్నమయ్య విగ్రహానికి పూలమాల వేసిన భాజపా ఎమ్మెల్సీ మాధవ్ హరిత హోటల్ వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రదర్శన చేపట్టారు.